పవర్ స్టార్ pawan kalyan కు సవాల్ విసురుతున్నాడు రెబల్ స్టార్. ఒకప్పుడు సినిమా ఎన్ని సెంటర్లో వంద రోజులు పూర్తి చేసుకుందో దాన్ని బట్టి హీరో స్టామినాను అంచనా వేసేవాళ్లు. ఆ తర్వాత కలెక్షన్లు ప్రామాణికంగా మారిపోయాయి. అయితే ఇప్పుడు కలెక్షన్స్ కంటే ముందు యూట్యూబ్ లో వ్యూస్ ను బట్టి హీరో సత్తాను అంచనా వేస్తున్నారు. ఈ మధ్యకాలంలో టాలీవుడ్ సినిమాలు యూట్యూబ్ లో రికార్డులు తరచూ బద్దలు కొడుతున్నాయి. Khaidi number one fifty, Katamarayudu, Duvva Jagannatham టీజర్లు యూట్యూబ్ లో మోత మోగిపోయాయి. అయితే వాటన్నిటినీ మించిన విశేషం యూట్యూబ్ లోకి రాబోతుంది. మార్చి పదహారున Baahubali the conclusion trailer launch తో యూట్యూబ్ లో ఉన్న పాత రికార్డులన్నీ బద్దలవుతాయి అంటున్నారు. మొత్తం ఇండియన్ సినిమా అంతా ఆ ట్రైలర్ ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో అని ఆశగా ఎదురు చూస్తున్నారు. బాహుబలి the conclusion trailer మోత ముగించిన తర్వాత మరో రెండు రోజుల్లో పవర్ స్టార్ pawan kalyan రంగంలోకి దిగుతున్నాడు. అదే katamarayudu ట్రైలర్ తో. katamarayudu teaser కి పిక్చర్ రెస్పాన్స్ వచ్చింది. అలాగే ట్రైలర్ కూడా యూట్యూబ్ లో దుమ్ము దులుపుతుందని చిత్ర యూనిట్ భావిస్తుంది. katamarayudu ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో రిలీజ్ చేయబోయే ట్రైలర్ యూట్యూబ్ లో సరికొత్త సంచలనాలు క్రియేట్ చేస్తున్నట్టున్నారు. కానీ బాహుబలి రికార్డులు ఢీకొనటం పవర్ స్టార్ కు కష్టమే అంటున్నారు. కానీ నాన్ బాహుబలి రికార్డులన్నీ power star Pawan Kalyan clean sweep చేస్తాడని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కానీ రెబల్ స్టార్ మాత్రం బాహుబలి the conclusion తో పవర్ స్టార్ కి సవాల్ విసరబోతున్నాడని ఫిలిం నగర్ లో గుసగుసలు వినపడుతున్నాయి. మరి బాహుబలి the conclusion ఎన్ని వ్యూస్ తెచ్చుకుంటుందో, katamarayudu ఎంత మోత మోగిపోతుందో వేచి చూడాల్సిందే.